We almost uh, come to the end of uh, the book of Revelation.
ప్రకటన గ్రంథం చివరికి మనం వచ్చేసాం.
We have very uh, come to the very last chapter, that is chapter twenty-two.
చివరి అధ్యాయమైన ఇరవై రెండవ అధ్యాయానికి మనం వచ్చాం.
Genesis started the history of man,
ఆదికాండం మానవ చరిత్రని ప్రారంభించింది.
and Revelation closes the history of man on and uh, ends on a very grand note.
అలానే ప్రకటన గ్రంథం మానవ చరిత్రను ముగించి ఒక ఉజ్వలమైన భవిష్యత్తుని తో అది కొనసాగేదిగా ఉంటుంది.
What is the final verse of this chapter?
ఈ అధ్యాయంలో చివరి వచనం ఏమని ఉంటుంది?
The grace of the Lord Jesus be with uh, all. Amen.
ప్రభు అయిన యేసు కృప పరిశుద్ధులకు అందరికీ తోడై ఉండునుగాక, ఆమెన్ అని ఉంటుంది.
The grace of God we see uh, right through the Bible.
దేవుని కృప అనేది బైబిల్ అంతటా మనం చూస్తాం.
The grace that has been extended to Adam and Eve is also with us.
ఆదాము అవ్వలకి ఇవ్వబడిన కృప మనకి కూడా మనకు తోడుగా ఉంటుంది.
I have titled this chapter as uh, Finally Home.
ఈ అధ్యాయానికి నేను పెట్టిన పేరేంటంటే చివరికి మన గృహానికి చేరటం.
Yes, up to the end of last uh, twenty-first chapter,
ఇరవై ఒకటవ అధ్యాయం చివరి వరకు మనం చూసినప్పుడు
we have been examining all the uh, New Jerusalem, the Holy Jerusalem, the heavenly city.
పరిశుద్ధ పట్టణమైన నూతన యెరూషలేముని మనం ధ్యానిస్తూ గమనిస్తూ వచ్చాం.
And twenty-second chapter is the chapter in which we actually enter that holy city.
ఈ ఇరవై రెండవ అధ్యాయంలో ఆ పరిశుద్ధ పట్టణంలోకి మనం ప్రవేశిస్తాం.
We are finally in our, uh, in, in our homeland, in our home.
అయితే మన గృహములో, మన దేశంలో, మన పట్టణములో మనం చివరికి చేరుకుంటాం.
We all say, home, sweet home.
మనమందరము గృహము ఎంతో మధురమైన గృహము అని చెప్పుకుంటాం.
Whenever we go on a trip or a travel outside and then we come to our homes, what a satisfaction we find when we actually enter our homes back.
ఏదైనా పర్యటనకో లేకపోతే ప్రయాణాలు చేసి మన గృహానికి మనం తిరిగి చేరుకున్నప్పుడు అది ఎంతో ఆనందాన్ని ఇస్తుంది మనకి.
Even it may be having limited luxuries.
అయితే మనకి బయట ఉన్నన్ని విలాసాలు ఇంటిలో లేనప్పటికీ కూడా ఆ ఇంటిలో ఉండే ఆనందం వేరు.
The moment we come into our homes, it brings such a joy, rejoicing and satisfaction.
ఆ రీతిగా మన గృహానికి మనం చేరుకున్నప్పుడు అది సంతృప్తిని, సంతోషాన్ని మనకి అందజేస్తుంది.
And in chapter twenty-two, we also can say that we are no more pilgrims and sojourners.
ఇరవై రెండవ అధ్యాయంలోకి మనం చేరుకున్న తర్వాత ఇక మనం ఏమాత్రం పరదేశులము, యాత్రికులము అనే ఆ స్థితి స్థితిలో ఇక ఏమాత్రం ఉండము.
We are finally in our eternal home.
చివరికి మనం నిత్య గృహంలోకి మనం చేరుకుంటాం.
This New Jerusalem, the holy city, exceeds uh, all the expectations.
అయితే ఈ నూతన యెరూషలేము పట్టణము మన అంచనాలన్నిటినీ మించినదై ఉంటుంది.
It will be by far the best place that we have ever visited in our life.
మన జీవితంలో దర్శించిన శ్రేష్టమైన స్థలాలకి మించిన శ్రేష్టత అందులో ఉంటుంది.
And it will be the best place that we'll live not only for some years, but for eternity.
అలానే మనం అది కొన్ని సంవత్సరాలు జీవించే ప్రాంతము, స్థలము కాదు, కానీ నిత్యము మనం నివసించే నివాస గృహమై ఉంటుంది.
In chapter twenty and twenty-one,
ఇరవై ఇరవై ఒకటి అధ్యాయాలలో
we have examined what kind of what ought uh, what kind of persons we ought to be to be fit for that heavenly Jerusalem, New Jerusalem.
ఆ నూతన యెరూషలేము అనే పరిశుద్ధ పట్టణానికి చేరాలి అని అంటే దానికి తగిన లక్షణాలు మనలో ఎలా ఉండాలో అనేది మనం గమనించాం.
We ought to be overcomers.
జయించేవారిగా ఉండాలి అని చెప్పుకున్నాం.
We ought to be worshippers.
ఆరాధికులుగా ఉండాలి అని చెప్పుకున్నాం.
We ought to have spiritual stability.
ఆత్మీయ స్థిరత్వం మనలో ఉండాలి అని చెప్పుకున్నాం.
We ought to have morality and sincerity.
నైతిక విలువలు, యథార్థత మనం కలిగి ఉండాలి అని చెప్పుకున్నాం.
We ought to spread out to the people around us.
అలానే మన చుట్టూ ఉన్న వారికి సువార్తని విస్తరింపజేసేవారిగా మనం ఉండాలి అని చెప్పుకున్నాం.
We ought to be holy.
పరిశుద్ధులుగా ఉండాలి అని చెప్పుకున్నాం.
We ought to live a transparent life.
పారదర్శకత కలిగిన జీవితాలు జీవించాలి అని చెప్పుకున్నాం.
We ought to live a suffering life.
అలానే శ్రమను అనుభవించే వారంగా మనం ఉండాలి అని చెప్పుకున్నాం.
And we ought to be heavenly minded.
అలానే పరలోకం మీద మనసు పెట్టుకునే వారంగా ఉండాలి అని చెప్పుకున్నాం.
And the top of the list is we ought to be separated at all times.
ఆ జాబితాలో పైనున్న అంశం ఏంటంటే అన్ని వేళలా ప్రత్యేకించుకున్న వారమై మనం ఉండాలి అని చెప్పుకున్నాం.
Until this point, we have ex- examined the exteriors of the city, that heavenly city.
అయితే ఇప్పటి వరకు మనం ఏమైనా ఆలోచన చేసామనంటే ఆ పరలోక పరిశుద్ధ పట్టణం యొక్క బయట వైపు నుంచి ఎలా ఉంటుందో మనం ఆలోచన చేసాం.
But new, now we actually put our step into that holy city.
ఇప్పుడు మనం ఆ పరలోకంలోకి, పరిశుద్ధ పట్టణంలోకి అడుగు పెడుతున్నాం.
So keep this in mind while we uh, examine the scriptures or the verses in chapter twenty-two of the book of Revelation.
ఇరవై రెండవ అధ్యాయంలో ఉండే వచనాలు మనం ధ్యానించేటప్పుడు ఈ నేపథ్యాన్ని మీ మనసుల్లో పెట్టుకోండి.
We'll read verse one.
మొదటి వచనం చదువుకుందాం. మరియు స్ఫటికం వలె మెరిగినట్టి జీవజలముల నది దేవుని యొక్కయు గొర్రెపిల్ల యొక్కయు సింహాసనమునొద్ద నుండి ఆ పట్టణము రాజవీధి మధ్యను ప్రవహించుట ఆ దూత నాకు చూపెను అని ఉంటుంది.
Duta on the brother.
ఉందన్న.
So English, the Telugu Bible is very, very clear. He means the angel showed John was the first uh, thing that he is uh, when he actually steps into the city.
ఆ పరలోక పట్టణములో అడుగుపెట్టిన తర్వాత మొదట కనపడే అంశాన్ని దూత యోహానుకు చూపిస్తున్నాడు.
He sees a river of the water of life.
జీవజలములుండే నదిని యోహాను చూస్తున్నాడు.
It is coming from the throne of God.
అది దేవుని సింహాసనము దగ్గర నుండి వస్తుంది.
That throne belongs to God. The throne belongs to the Lamb.
ఆ సింహాసనము దేవునికి చెందింది, గొర్రెపిల్లకు చెందింది.
Who is the Lamb?
గొర్రెపిల్ల ఎవరు?
Ah, Jesus Christ is the Lamb.
ప్రభువైన యేసుక్రీస్తు ఆ గొర్రెపిల్ల.
Now when John sees this, uh, particular, uh, river,
ఆ నదిని యోహాను చూసినప్పుడు
and what do we learn when we say it is the river of the water of life?
జీవజలముల నది అని దాని గురించి చెప్పబడినప్పుడు దాని నుంచి మనం ఏం నేర్చుకుంటాం?
This river is flowing from God's throne.
దేవుని సింహాసనము నుంచి పారే నది అనేది మొదట గమనించాలి.
And it says, in the middle of the street, verse one, the first part says, in the middle of the street it is flowing, the water of life.
రెండవది, ఆ రెండవ వచనం ప్రారంభంలో తెలుగులో ఈ రీతిగా ఉంది, ఆ పట్టణపు రాజవీధి మధ్య ప్రవహిస్తుంది అనేసి చెప్పబడింది.
This water of the river of life is symbolic of eternal life.
ఈ జీవజలముల నది నిత్య జీవానికి సాదృశ్యంగా ఉంటుంది.
This is not my interpretation, my meaning, my thoughts.
ఇది నా తలంపులు, నా ఆలోచన, నేను చెప్పే భాష్యము కానే కాదు.
Because in Isaiah chapter twelve and verse three, the verse goes like this.
యెషయా పన్నెండవ అధ్యాయం మూడవ వచనం ఇలా ఉంటుంది,
Pannendu moodu. Therefore, you will draw joyously draw water of the springs of the salvation.
కావున మీరు ఆనందపడి రక్షణాధారములైన బావుల్లో నుండి నీళ్లు చేదుకొందురు.
This is a reference from the Old Testament.
ఇది పాత నిబంధన నుంచి తీసుకున్న వచనం.
The same idea is conveyed in the New Testament too.
క్రొత్త నిబంధనలో కూడా ఇదే ఆలోచన మనకు అందజేయబడింది.
In John chapter four, we see a great, uh, uh, conversation.
యోహాను సువార్త నాలుగవ అధ్యాయంలో ఒక గొప్ప సంభాషణ మనకు తెలుసు.
Jesus, uh, Christ's conversation with the Samaritan woman.
సమరయ స్త్రీతో ప్రభువైన యేసుక్రీస్తు జరిపిన సంభాషణ.
And he tells this woman, whosoever shall drink the waters that I shall give shall never be thirsty again in his life.
అక్కడ ఆ స్త్రీతో ప్రభువు ఇలా అన్నారు, నేనిచ్చే నీళ్లు త్రాగువాడు ఎప్పుడునూ జీవితంలో దప్పికొనడు అని అన్నారు.
And it will become a fountain of, uh, water springing unto eternal life.
నిత్య జీవానికై వానిలో ఊరిడి నీటి బుగ్గగా అవి ఉంటాయి అని ప్రభు అన్నారు.
And one more reference in John chapter seven, verse thirty-eight.
అలానే యోహాను సువార్త ఏడవ అధ్యాయం ముప్పై ఎనిమిదిలో మరో వచనాన్ని మనం చూస్తే,
Again, these are the words of our Lord Jesus Christ.
ఇవి కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు పలికిన మాటలే.
Whosoever believes in me, as the scripture has said, out of his heart shall flow rivers of living water.
నా యందు విశ్వాసముంచు వాడెవడో లేఖనము చెప్పినట్టు వాని కడుపులో నుండి జీవజల నదులు పారును అని అన్నారు.
Our physical life, our eternal life, spiritual life comes from God.
మన భౌతిక జీవితం అలానే ఆత్మీయ నిత్య జీవం ప్రభు అయిన క్రీస్తు నుండే వస్తున్నాయి.
Can anyone tell me from, uh, where did our physical life, uh, spring?
మన భౌతిక జీవితం ఎక్కడి నుంచి వస్తుందో ఎవరైనా చెప్పగలుగుతారా?
ఆయన మనుష్యుడు మంటి నుంచి చేసి ఆయన రా నాసికా రంధ్రములో జీవ ఊదగా Yes, Genesis chapter two verse seven.
ఆదికాండం రెండు ఏడులో ఆ మాట చూస్తాం.
So our physical life emanated from God.
మన భౌతిక జీవం దేవుడి నుండే వచ్చింది.
And our spiritual life, the eternal life, it came from Lord Jesus Christ.
అలానే ఆత్మీయ జీవమైన నిత్య జీవం కూడా ప్రభువైన యేసుక్రీస్తు నుండే మనకు కలిగింది.
And today we are indwelt by the Holy Spirit.
అయితే ఈ రోజున మనం ప్రభువైన పరిశుద్ధాత్ముని చేత మన హృదయాలలో నివసింపబడుతున్నాం.
So this is the blessed life of a Christian. Christian.
ఇది క్రైస్తవుని యొక్క ధన్యకరమైన జీవితం.
So this water of life, the eternal life, comes from the throne of God.
ఈ జీవజలాలు అనేవి దేవుని సింహాసనం నుండి ప్రవహిస్తున్నాయి.
Now when we come to verse two,
రెండవ వచనానికి మనం వస్తే, ఆ నది యొక్క ఈవలను ఆవలను జీవవృక్షముండెను, అది నెల నెలకు ఫలించుచు పన్నెండు కాపులు కాయను. ఆ వృక్షము యొక్క ఆకులు జనములను స్వస్థపరచుటకై వినియోగించును.
it says there is a tree of life
అక్కడ జీవవృక్షం ఉంది అని చెప్పబడింది.
and it bears twelve kinds of fruit.
అది పన్నెండు కాపులు కాస్తుంది అని చెప్పబడింది.
And it is on the either side of the river.
ఆ జీవనది యొక్క ఇరువైపులా ఆ వృక్షం ఉంది అని చెప్పబడింది.
So how many trees do we find?
ఎన్ని వృక్షాలు ఉన్నాయి?
On either side of the river.
ఆ నది యొక్క ఈవల ఆవల అని చెప్పబడింది.
So how many trees do we find?
ఎన్ని చెట్లున్నాయి?
Yeah. Well, there's only, the, the, the tree of the life is only one that we find. It says on either side of the river.
జీవవృక్షము ఒకటే ఉంది, కానీ అది నది ఈవలా ఉంది, ఆవలా ఉంది.
Now when we see this uh, tree of life,
ఈ జీవవృక్షాన్ని మనం చూసినప్పుడు
we encounter one more verse in the Old Testament.
పాత నిబంధనలో మరో వచనం మనకి స్ఫురిస్తుంది.
In the Garden of Eden, there were the tree of the knowledge of good and evil. There was the tree of life.
Edenu వనంలో మంచి చెడ్డలు తెలియజేసే వృక్షం ఉంది, అలానే జీవవృక్షం కూడా ఉంది.
Did he say, you shall not eat at the tree of life?
జీవవృక్ష ఫలాలు తినొద్దు అని ప్రభు అన్నారా?
It is not specifically mentioned.
అయితే నిర్దిష్టంగా అలా చేయొద్దు అని చెప్పలేదు.
But once Adam and Eve, they tra- tasted the tree, uh, fruit of the tree of the good of uh, knowledge and evil,
ఒకసారి ఆదాము అవ్వలు ఆ రీతిగా మంచి చెడ్డలు తెలివినిచ్చే వృక్ష ఫలాలు తిన్న తర్వాత
ఏమైందండి? Sin entered into this world through disobedience.
అవిధేయత మూలంగా పాపము లోకంలోకి ప్రవేశించింది.
So whenever you disobey the word of God, remember you have sinned.
దేవుని వాక్యానికి అవిధేయత చూపించినప్పుడు పాపము చేస్తున్నాం అన్న అవగాహన కలిగి ఉండండి.
Whenever God says something, something to the uh, something through the pastor and you don't disobey it, there you are sinning it.
సంఘ కాపరి ద్వారా ప్రభు మీకు ఏదైనా చెప్పినప్పుడు ఆ మాటలకు అవిధేయత చూపిస్తున్నారు అని అంటే పాపం చేస్తున్నారు అని గమనించాలి.
Very simple. Disobedience is sin.
అవిధేయత పాపము అనే సామాన్యమైన ఆ సిద్ధాంతాన్ని మనం నేర్చుకోవాలి.
Now, after having tasted of the tree of the uh, fruit of the uh, knowledge of good and evil,
మంచి చెడ్డల తెలివినిచ్చే వృక్ష ఫలాలు ఆ రుచి చూసిన వారి అయి ఆదాము అవ్వలు అవ్వలని చూస్తే
that the tree of life was also in their grasp.
జీవవృక్షము కూడా వారికి అందుబాటులో చేరువలో ఉంటుంది.
And if they ate of the tree, uh, fruit of the tree of uh, life,
ఒకవేళ వారు ఆ జీవవృక్ష ఫలాలు తిని ఉంటే
ఏముండేదండి? ఏమ ఏమయ్యేది? They would have lived for eternity.
నిత్యత్వము వారు జీవించగలిగేవారే.
They would have lived for eternity in their sin.
వారి పాపములో ఆ రీతిగా నిత్యము జీవించాల్సి వచ్చేది.
But God in His mercy stopped them from eating the uh, fruit of the tree of life.
దేవుడు కనికర సంపన్నుడై వారు ఆ జీవవృక్ష ఫలాలు తినకుండా అక్కడ ఆపారు.
He uh, uh, cut short their lifespan.
వారి యొక్క ఆయుష్ని పరిమితం చేశారు.
God in His mercy separated them from the Garden of Eden.
దేవుడు కనికరము గలవాడు కనుక ఏదేను తోట నుండి వారిని వేరు చేశారు.
He kept a cherubim to, so that they can be stopped from eating the tree, uh, from the fruit of the tree of life.
ఆ జీవవృక్ష ఫలాలు తినే ఆ చెట్టు దగ్గరికి చేరకుండా కెరూబులను కావలా ఉంచారు.
So God limited their lifespan and uh, they planned a way of salvation.
ఆ రీతిగా దేవుడు వారి ఆయుష్ని పరిమితం చేసి రక్షణ ప్రణాళిక ఏర్పాటు చేశారు.
Now we who have tasted the plan, uh, the salvation, now we have the right to eat the tree of life.
ఎవరైతే రక్షణని రుచి చూశారో వారికి ఆ జీవవృక్ష ఫలాలు రుచి చూసే ఆధిక్యత ఇవ్వబడింది.
It had twelve kinds of fruit.
పది రకాల ఫలాలు దానికి ఉన్నాయి అని చెప్పబడింది.
ఏం ఫలాలండి?
క్షమించండి, పన్నెండు రకాల ఫలాలు ఉన్నాయి అని చెప్పబడింది.
It's not written, so we don't speculate.
ఆ ఫలాలు ఏంటి అనేసి ఊహాగానాలు చేయాల్సిన అవసరం లేదు.
If you want to eat that fruit, taste that fruit, we have to go to heaven.
ఆ ఫలాలు మనం తినాలి అని అంటే పరలోకంలో ప్రవేశించాలి.
If you have to go to heaven, we should be born again.
ఆ పరలోకంలో ప్రవేశించాలి అంటే తిరిగి జన్మించిన వారమై ఉండాలి మార్గం.
This fruit's also symbolic of the provisions of eternity.
అలానే ఈ వృక్ష ఫలాలు నిత్యత్వములో ఉండే ఆ వనరులకి సాదృశ్యంగా ఉంటున్నాయి.
Today, we diabetics lick our lips when we see the custard apples, the sapotas, the so-called uh, delicious fruits.
అయితే ఈ రోజున మధుమేహ వ్యాధిగ్రస్తులు సీతాఫలాలు, సపోటాలో ఆ తీపిగల ఫలాలు ఏవైనా కనపడితే నోరు చప్పరించుకునే పరిస్థితి.
But when we get to heaven,
అయితే మనం పరలోకానికి చేరుకున్నప్పుడు
in our perfect life, we can eat these twelve kinds of fruit.
ఆ పరిపూర్ణమైన స్థితికి చేరుకున్న మనం ఆ పన్నెండు రకాల ఫలాలు చక్కగా తినొచ్చు.
God has made joyous provisions of, of eternity.
నిత్యత్వములో ఆనందకరమైన ఏర్పాట్లు ప్రభు మన కొరకు చేశారు.
And it says this fruit is, this twelve kinds of fruit are the healing for the nations.
అలానే ఆ ఫలించే ఆ పన్నెండు కాపులు ఆ స్వస్థత కొరకు వినియోగించబడతాయి అని చెప్పబడింది.
That means when God has provided this fruit, it only energizes us for, for living through eternity.
అందుచేత దేవుడు ఏర్పాటు చేసిన ఈ ఫలాలు మనం తింటే నిత్యత్వము జీవించడానికి కావలసిన శక్తి వాటి ద్వారా దేవుడు మనకు అనుగ్రహిస్తాడు.
All that humanity has been deprived from the days of Adam has now been provided in full in heaven.
అయితే ఆదాము నుండి ఏదైతే నిరాకరించబడుతూ వచ్చిందో మానవాళి కొరకు, అవి సమృద్ధిగా మనం అనుభవించడానికి పరలోకంలో ఇప్పుడు ఏర్పాట్లు చేయబడుతున్నాయి.
ఎవరి కొరకండి? For whom? Those who accept the love of Christ.
క్రీస్తు యొక్క ప్రేమను ఎవరైతే స్వీకరిస్తారో వారి నిమిత్తం.
Sin brought death.
పాపము మరణాన్ని తెచ్చిపెట్టింది,
Christ brought eternal life.
క్రీస్తు నిత్య జీవాన్ని తెచ్చారు.
Romans chapter ten and verse nine.
రోమా పది తొమ్మిది.
We confess Lord Jesus Christ with our mouth and believe that uh, he was raised from the dead, we have salvation.
యేసు ప్రభు అని నోటితో ఒప్పుకొని దేవుడు మృతుల్లో నుండి ఆయన లేపాడు అని హృదయంలో విశ్వసిస్తే మనం రక్షణ పొందుతాం అని అక్కడ ఉంటుంది.
Sin brought pain and suffering,
పాపము మరణాన్ని వేదనని తీసుకొచ్చింది.
suffering through illness.
వ్యాధుల ద్వారా బాధను అనుభవించే పరిస్థితులు వచ్చాయి.
But in Christ we have health and healing.
క్రీస్తులో మనకి స్వస్థత ఉంటుంది, ఆరోగ్యం ఉంటుంది.